హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మన ఛానల్లో యమ్మీ యమ్మీ ఫిష్ ఫ్రై అయితే చేసామండి. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుందండి. సో ప్రాసెస్ అయితే చూద్దాము మనము. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది మీకు. సో చూడండి, ఫిష్ అయితే మనం నీట్గా వాష్ చేసుకోవాలండి. లెమన్ పిండేసి రెండు మూడు సార్లు అయితే కడుక్కోవాలి. లెమన్ పిండేసి క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకు స్మెల్ రాకుండా ఉంటుందండి. సో చూడండి, ఇప్పుడైతే మనం ఫిష్లోకి మసాలాలన్నీ వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర మెంతుల పొడి అన్నీ వేసేసుకొని ఇలాగైతే నీట్గా అన్ని ముక్కలకు పట్టేలాగైతే మ్యాగ్నేషన్ అయితే చేస్తున్నాము. సో చూడండి, ఇప్పుడైతే అన్ని ముక్కలకు పట్టేలాగా ఒకదాని తర్వాత ఒకటి అన్ని మసాలాలు పట్టేలాగా మ్యాగ్నేషన్ చేసామండి. ఆయిల్ కూడా వేసాము. ఆయిల్ అయితే మస్ట్ అండ్ షుడ్గా వేయాలండి. వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి మనము. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి అయితే నేనైతే తీసాను చూడండి. తీసాకైతే ఇలాగైతే ఉంటుందండి. ఇప్పుడైతే మనం వేయించేసుకోవాలి. సో చూడండి, ప్యాన్ పెట్టేసుకున్నాము. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ చాలా హీట్గా ఉండాలండి మనకు, అప్పుడే ఫిష్ ఎక్కడ అంటుకోకుండా వస్తుంది. ఆయిల్ వేడయ్యాకనే ఫిష్ వేయాలండి, లేకపోతే అంటుకుంటుంది మనకి. ఫిష్ వేసిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసుకొని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేలాగైతే వేయించేసుకోవాలి. సో చూడండి, నేను ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేసాను కాబట్టి ఎక్కడ అంటుకోకుండా చాలా చక్కగా వచ్చేయండి. సో చూడండి, ఇప్పుడైతే ఫిష్ అయితే నేను మంచిగా వేయించేసుకుంటున్నాను. సో చూడండి, వేయించేసుకొని ఇలాగైతే ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. మీలో ఎంతమందికి ఫిష్ అంటే ఇష్టం ఒకసారి అయితే మనకి కామెంట్ చేయండి. ఫిష్ నచ్చిన వాళ్ళందరూ అయితే ఒక లైక్ అయితే వేసుకోండి కంపల్సరీగా. సో మీకు చికెన్ మటన్ ఇష్టమా, లేదంటే ఫిష్ ఇష్టమా, ఏది ఇష్టమా? ఫిష్ ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా అయితే లైక్ అయితే చేయండి. ఎన్ని లైక్లు వస్తాయో చూస్తాను ఈ వీడియోలో నేనైతే. సో చూడండి, ఇలాగా ఫిష్ అయితే నేను అన్నీ వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. తీసుకున్నాకైతే రెండోసారి అయితే వేయించేసుకుంటున్నాను చూడండి. వేయించేసుకొని ఇలాగైతే కలిపేసుకొని మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. సో చూడండి, మనము ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి, లేకపోతే అంటుకుంటుంది. సో అన్ని ముక్కలు అయితే ఇందులోకి అయితే వేసేసుకున్నామండి. వేసేసుకొని మనమైతే మ్యాగ్నేషన్ అయితే చేస్తున్నాము చూడండి. ఆనియన్ అన్న కొత్తిమీర వేసేసి మ్యాగ్నేషన్ అయితే చేసామండి. ఇటువైపు అయితే మనము చేపల పులుసు కూడా చేస్తున్నాము. అది కూడా యమ్మీ యమ్మీగా చాలా బాగా వచ్చిందండి. సో చేపల పులుసు కూడా చేసాము. ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. సో ఈవినింగ్ అయితే మేమైతే స్నాక్స్ కోసం అయితే స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేసుకున్నామండి. సో చూడండి, ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తాయి. మీకు నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్.
సో చూడండి, ఇప్పుడైతే మనమైతే స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేసుకున్నాము. వాటర్ వేసేసుకొని రెండు విజిల్స్ అయితే పెట్టేసుకున్నామండి. రెండు విజిల్స్ పెట్టేసుకొని మనమైతే ఉడికించుకోవాలి. ఎక్కువ విజిల్స్ పెట్టుకుంటే ఏంటంటే మనకి ఎక్కువగా మెత్తగా ఉడికిపోతుంది. సో అందుకోసం మనం రెండే విజిల్స్ పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి అయితే మనమైతే ఉడికించుకోవాలండి. సో చూడండి, వేడి వేడిగా చాలా బాగున్నాయి కదా. సో ఇప్పుడైతే మనమైతే స్వీట్ కార్న్ అయితే ఉడికించుకున్నాము. చూడండి, ఉడికించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే మనము ఒకదాని తర్వాత ఒకటైతే తీసేసుకొని మనము ఉప్పు కారం పెట్టేసుకోవాలండి. లెమన్ ఉప్పు కారం పెట్టేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో నా దగ్గర లెమన్ లేదు కాబట్టి నేనైతే ఉప్పు కారాలు ఏం పెట్టలేదు, ఇలాగే డైరెక్ట్ తినేసామండి. సో చూడండి, మనకు స్వీట్ కార్న్లో కూడా ఎక్కువగా ఫైబర్ అయితే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఫిష్లో అయితే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అయితే ఉంటాయండి. మనకి మన హెల్త్కి చాలా మంచిది. ఫిష్లోనే దొరుకుతుంది, ఇంకా కొన్ని రకాల గింజలలో కూడా దొరుకుతుందండి. సో చూడండి, మన స్వీట్ కార్న్ కూడా ఎక్కువగా ఫైబర్ ఉంటుంది మనకి. సో చూడండి, thank you for watching. ఓకేనా ఫ్రెండ్స్, ఫిష్ ఇష్టం ఉన్న వాళ్ళు.